prabhas కోసం అనుష్క శెట్టి చేసిన పని తెలిసి ఒక్కసారిగా కంగుతున్న ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ దర్శక ధీరుడి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే టాలీవుడ్ ఇండస్ట్రీకి ఒక అద్భుతమైన ఆణిముత్యం ఎస్ఎస్ రాజమౌళి గారు అని చెప్పాలి. అయితే మరి రాజమౌళి గారు బాహుబలి సినిమాతో పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళడం మాత్రమే కాకుండా ఒక అద్భుతాన్ని సృష్టించారని చెప్పాలి ఇండస్ట్రీకి. అయితే మరి ఈ సినిమాలో హీరో హీరోయిన్స్గా నటించినటువంటి అనుష్క శెట్టి అలాగే prabhas వీరిద్దరి యొక్క స్నేహాన్ని చూసి రాజమౌళి గారు ఎప్పటికప్పుడు షాక్ అవుతూనే ఉండారట. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఒకరోజు అనుకోకుండా ప్రభాస్కి ఫుడ్ లేటుగా రావడంతో అనుష్క శెట్టి ఎంతగానో కంగారు పడిపోయిందట. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అనుష్క శెట్టి స్వయంగా తన ఇంటి నుంచి వంటకాలను చేపించుకొని మరీ prabhas కోసం తీసుకువచ్చిందట. అయితే ఇదంతా కూడా తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఇక ఆయన మాట్లాడుతూ, ప్రభాసే తన ఇంటి నుంచి స్వయంగా వంటలు చేపించుకొని ఇక్కడ ఉన్నటువంటి టీం అందరికీ కూడా కడుపు నిండా భోజనాలు పెట్టిస్తాడు. కానీ ఇప్పుడు మాత్రం ఏకంగా అనుష్క శెట్టి ప్రభాస్కి ఈరోజు కాస్త భోజనం లేట్ అయిందని తెలియగానే హుటాహుటిన ఇలా వంటకాలను తెప్పించింది. ఈ వీళ్ళిద్దరి యొక్క స్నేహం మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. వీరిద్దరి స్నేహం ఎప్పుడు చిరకాలం ఇలాగే సంతోషంగా ఉండాలని, ఒకరికొకరు ప్రతి ఒక్క విషయంలో తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను అంటూ రాజమౌళి గారు అనుష్క శెట్టి చేసినటువంటి పనికి చూసి ఎంతగానో